తర్వాత నేను గత వీడియోలో హిందూ గ్రంథాల గురించి మెన్షన్ చేసేటప్పుడు రిఫరెన్స్ బేస్డ్గా మాట్లాడాలి అని ఒక హెచ్చరిక లాంటిది చెప్పాను. లేకపోతే నేను కూడా మరి మన టాలెంట్ చూపిస్తానని చెప్పాను. దానికోసం అని చెప్పి ఈయన గతంలో చెప్పినటువంటి శివపార్వతుల రతిక్రీడ, దాని గురించి ఇంద్రుడు ప్రస్తావించడం, లేకపోతే శివపార్వతులని చూసి ఉష ఉబలాట పడటం, ఇట్లాంటి విషయాలకి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలంటూ ఎవరు చూపించారు. నేనేం చెప్పానంటే శ్లోక తాత్పర్య సహితమైనటువంటి మూల ప్రమాణాలని ఆధారంగా చేసుకుని మాట్లాడాలి అని చెప్పాను. ఈయనేం చెప్పారు, ఈయనేం తీసుకొచ్చారు, ఏదో వచ్చిన భాగాలు ఎవరో రాసినట్టు వచ్చిన భాగాలు తీసుకొచ్చారు. సరే, అవి ప్రమాణాలు కావు, ఆధారాలు కావు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మరి ఈయనకి ఎందుకు లేదో నాకు అర్థం కావట్లేదు. సరే, ఆ విషయాన్ని అలా ఉంచితే అక్కడ ఈ శివపార్వతుల యొక్క కుమార సంభవానికి పూర్వం వారిద్దరి మధ్య జరిగినటువంటి ఆ రతిక్రీడ గురించి ఇంద్రుడు ప్రస్తావిస్తున్నటువంటి సందర్భంలో ఈయన చూపించినటువంటి ఆ పేజీలోనే ఒక విషయం ఉంది.